ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానంలో.
యస్వజాతవేదో అపఘ్నం నిరృతిం మమ పశోగుష్టమహ్యమావహ జీవనం చ దిశో దిశా జ్యోతిష్మతీం త్వా సారయామి జ్యోతిష్కృతం త్వా సారయామి జ్యోతిర్విదం త్వా సారయామి భాస్వరీం త్వా సారయామి జ్వలంతీం త్వా సారయామి మల్మలా భవంతీం త్వా. అంతే గోపాలకృష్ణ భగవానికి. మీరంతా ఏం నేర్చుకున్నారు? భగవద్గీత నేర్చుకున్నారు. ఎందుకు నేర్చుకున్నారు? నోటికి రావాలని నేర్చుకున్నారా? చదువుకోవాలని నేర్చుకున్నారా? ఆ చెడును నిర్మూలించి మన జీవితంలో ప్రతి అక్షరం నర్సరీలో ఏబిసిడులు ఎట్లాగైతే నేర్చుకొని పెద్ద పెరిగిన తర్వాత కూడా ఆ అక్షరాలను మనం ఎట్లాగైతే వినియోగించుకుంటున్నామో ప్రతి అక్షరం మీరు చదివినారు కదా ఇప్పటి వరకు పన్నెండో అధ్యాయము గీతా సంగ్రహం అన్ని చదివినారు కదా. ఆ అక్షరం ప్రతిదీ మన జీవితంలో మనను మార్చుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి ఒక మనం చిన్నప్పుడు నేర్చుకున్న ఏబిసిడి లెటర్లు ఎట్లాగో పద్దెనిమిది అధ్యాయాల భగవద్గీత కూడా అట్లాగే. దాంట్లో మనం నేర్చుకున్నది ఒక అధ్యాయం, దాని పేరు భక్తి యోగం. భక్తి యోగం అంటే ఏమిటంటే ఫ్రిడ్జ్లో ఒక చాక్లెట్ ఉంది, ఎప్పుడో ఒకసారి అమ్మ పోయింది, మనం చాక్లెట్ తీసుకున్నాం, తిన్నాం, అయిపోయింది పని. అట్లా పద్దెనిమిది అధ్యాయాల్లో ఉండే శ్లోకాలు కూడా ఎప్పుడో ఒకసారి మనం నేర్చుకుంటే దాంట్లో ప్రతి అక్షరం ఏం జరుగుతుందంటే ఇప్పటి వరకు చెప్పినారు పెద్దలంతా, మనం మంచి మార్గంలో ఉండడం కోసం ఓ సైకిల్ మీద వెళ్ళాలంటే సైకిల్ తొక్కడం నేర్చుకొని మంచి రోడ్డు మీద వెళితే అన్నీ తెలిస్తే ఎటు మలగాలో ఎటు మలగకూడదో తెలుస్తుంది. అట్లా నర్సరీలో నేర్చుకున్న ఏబిసిడీలు ప్రతి సంవత్సరం ఎట్లా ఉపయోగపడతాయో జీవితంలో మనకు భగవద్గీత కూడా అట్లాగే ఉపయోగపడుతుందని సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడు వైకుంఠంలో ఉండే నారాయణమూర్తి మురళి పట్టుకొని శ్రీకరించి అర్జునుని చేత ఏదైతే చెడు ఉందో ఆ చెడును నిర్మూలించినటువంటి ఒక సంఘటననే భగవద్గీత. అటువంటి భగవద్గీత మనం నేర్చుకున్నాం కనుక మార్కండేయ గుడిలో నేర్చుకున్నాం, ప్రైజులు ఇచ్చినారు, ఫోటోలు దిగినాం. మన ఫోన్లో మనం ఇప్పుడు మీరు అందరూ వీడియో తీసుకుంటున్నారు కదా, తీసుకొని ఏం చేస్తారు, ఇంటికి వెళ్ళగానే మేము మాకు ప్రైజ్, ఈ ప్రైజ్ ఇచ్చిండ్రు ఎందుకోసం అనేది చూపించుకుంటూ ఒక శ్లోకం చదివి ఇది నేర్చుకున్నందుకు మాకు ప్రైజ్ ఇచ్చినారు అనేది అందరికీ చెప్పండి. దానివల్ల ఏమవుతుంది, వాళ్ళు కూడా నేర్చుకోవాలనే ఆతృత కలుగుతుంది. ఏమవుతుంది దానివల్ల అంటే మనం మనం కాపాడుకునేటువంటి ఒక శక్తి మనకు కలుగుతుంది. రాత్రి పూట భయం అవుతుంది, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఈ భగవద్గీతలో ఒక శ్లోకం చదువుకున్నాం అనుకోండి, భగవంతుడు మన వెంబడి ఉంటాడు, మనకు భయం లేదనే విశ్వాసం మనలో కలుగుతుంది. కనుక ఆదిశంకర భగవత్పాదులు భజ గోవింద స్తోత్రంలో చెప్తాడు, భగవద్గీత కించిద గీత గంగాజల కణికాపీత. మన భారతదేశం యొక్క గొప్పతనం ఏమిటంటే ఒక్కసారి భగవంతుని యొక్క నామస్మరణ చెప్తే చాలు, మనకుండే కష్టాలు పోతాయి.
వచ్చిన మాతాపితలను స్వాగతిస్తూ ప్రియ విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా గొప్ప గొప్ప స్థానాలలో మీరందరూ మంచి మంచి ఉద్యోగాలు చేయాలి అని కోరుకుంటూ, ప్రియ విద్యార్థిని విద్యార్థులారా, మీరు స్కూల్కు వెళుతున్నారా, పాఠశాలకు వెళుతున్నారా? రైట్. ఎందుకు వెళుతున్నారు పాఠశాల? చదువుకుంటే ఏమొస్తుంది? జ్ఞానం. ఆ తర్వాత ఏమొస్తుంది? బుద్ధి. రైట్. మీలాగానే పాఠశాలలో చిన్నప్పటి నుంచే చదువుకున్నాడు. చదువుకున్న తర్వాత ఎంతకాలం చదువుకున్నా, మనం ఎంతకాలం చదువుకుంటాం మహా అంటే ఓ పదిహేడు, పదిహేను, ఓ ఇరవై ఏడు. చదువుకున్న తర్వాత ఆయన వెళ్ళిపోయాడు. ఎక్కడి నుంచి? పాఠశాల వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయి కూడా నలభై ఏళ్ళు అయ్యి ఆ జనక మహారాజు గారి గురించి చెప్పుకుంటున్నారు పాఠశాల. చాలా గొప్ప విద్యార్థి, చాలా కాన్సన్ట్రేషన్ విద్యార్థి, చాలా ఏకాగ్రత విద్యార్థి అంటే ఒక్కడనే పొగుడుతూ ఉంటే మనందరికి ఎట్లా అనిపిస్తుంది? ఏమొస్తుంది మరి? రైట్, కోపం వస్తుంది. కనుక అప్పుడు ఉండే ఉపాధ్యాయులు విద్యార్థులందరూ ఏమన్నారంటే, ఏమయ్యా వెళ్ళిపోయినటువంటి జనక మహారాజు గారి గురించి మాట్లాడుతున్నారు మీరేమిటి? మేము విద్యార్థులం కాదా? మేము చదువుకోలేదా? మాకు చదువు రాదా? అంటే అటువంటి ఏకాగ్రత కలిగిన విద్యార్థి పేరు ఎప్పుడు చెప్తూ ఉంటే మీకు కూడా ఏకాగ్రత కలుగుతుందని చెప్తున్నా. అసలు ఏకాగ్రత అంటే ఏమిటి అని అడిగారు విద్యార్థులంతా. విద్యార్థులంతా అడిగితే ఈ ఏకాగ్రత అంటే ఏమిటో చెప్పాలి అని ఏం చెప్పగలుగుతాం, కానీ ఏకాగ్రత ఇలా ఉంటుందని చెప్పలేం కదా. అందుకోసం ఎవరిని అడగాలి? ఏకాగ్రతగా ఉన్న వ్యక్తి ఎవరైనా? రైట్. ఆ జనక మహారాజు గారి దగ్గరికి పోయి ఏకాగ్రత అంటే ఏమిటి, కాన్సన్ట్రేషన్ అంటే ఏమిటో తెలుసుకొని రండి. ఆ పాఠశాలలో, ఆ స్కూల్లో ఎంతమంది ఉన్నారు పిల్లలు అంటే రెండు వేల మంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉపాధ్యాయులు ఉన్నారు? టీచర్స్ అంటే రెండు వందల మంది. ఎంతమంది విద్యార్థులు? ఎంతమంది? రెండు వేలు. ఉపాధ్యాయులు రెండు వందలు. మొత్తం కలిపి ఎంత? రెండు వేల రెండు వందల మంది కలిసి జనక మహారాజు గారింటికి వెళ్ళిపోయారు.
ఇంతమంది ఒకసారి రాగానే జనక మహారాజు గారికి అనిపించినది, ఏమిటా వీళ్ళు పెద్ద గ్రూప్ లాగా వస్తున్నారు మా ఇంటికి వస్తున్నారు, అడగకూడదు మనం. మన భారతీయుల యొక్క ధర్మం ఏమిటంటే ఎవరైనా ఇంటికి వస్తే మొదలు ఏం చేయాలి? నమస్కారం. తర్వాత వాళ్ళకు కొంచెం మంచినీళ్ళు అవి ఇచ్చి మర్యాద చేసి, ఆ తర్వాత మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పుడు వచ్చారు, ఏం పని మీద వచ్చారు అని అడిగే ధర్మం ఎవరిది? భారతీయుల ధర్మం. మరి వేరే దేశాలకు వెళ్ళి వాళ్ళ ధర్మం ఏంటో తెలిసిన మనం భోజనం పెట్టిన తర్వాత అంటాం అతిథులతోని భారతీయులు, మేము పెట్టిన భోజనం మీరు తిన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఏమంటాం? రైట్. కానీ అక్కడ ఆ దేశాలలో పెట్టిన వాడికి తిన్నవాడే ట్యాక్స్ చెప్పి వెళ్ళిపోతాడు. అది వేరే దేశాల ధర్మం. వచ్చారు విద్యార్థులు, ఉపాధ్యాయులు, అయ్యా మీరంతా స్నానం చేశారా అని అడిగారు. వచ్చినారు. చేయలేదండి, చేయండి. ఆ స్నానం చేస్తుండగా జనక మహారాజు అడిగినాడు, మళ్ళీ నేను ఈ కథను అడుగుతాను మీరు చెప్పాలి, వీళ్ళందరూ ఎందుకు వచ్చా ఎందుకోసం వచ్చారట అని చెప్పి జనకుడు అడిగితే, ఆ మధ్యలో ఉండేటువంటి ఒక వ్యక్తి వెళ్ళి, అయ్యా మీరు పిల్లలంతా ఉపాధ్యాయులంతా ఎందుకు వచ్చారండి ఇక్కడికి అంటే, మేము ఏకాగ్రత అంటే ఏమిటో తెలుసుకుందామని వచ్చాము అన్నారు. ఓహో సరే, మీ భోజనాలు అయిపోయినాయి కదా, మంచి మంచి దుస్తులు ఇచ్చారు రాజుగారు కదా ఆయన, చిన్న చిన్న ఆభరణాలు కూడా ఇచ్చారు, వేసుకున్నారు. ఇక ఇప్పుడు ఏం చేయాలి అంటే అందరం కలిసి భోజనం చేయాలి. భోజనానికి విస్తరాకు వేశారు. ఎంతమందికి? రెండు వేల రెండు వందల మందికి వేశారు. విస్తరాకు నిండా ఏమున్నాయంటే అతి రుచి కలిగినటువంటి ఒక ఓ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఐటమ్స్ ఉన్నాయి, స్వీట్లు, హాట్లు వగైరా. రాజుగారు కదా ఆయన పెట్టి విస్తరా కూడా ఇలా చేయి పెడితే అవుతుంది అందడం లేదు, అంత పెద్ద విస్తరా వేశారు. భోజనం చేసేటప్పుడు పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా కానీ భారతీయులు ఏం చేస్తారంటే కొంచెం నీళ్లు చేతిలో తీసుకొని రైట్ ఇలా చుట్టి ఆ తర్వాత కొంచెం నీళ్లు పుచ్చుకుంటారు. ఆ పుచ్చుకునేటప్పుడు తలకాయ కాస్త పైకి ఎత్తారు. ఎత్తితే ఏముంది అంటే పైన సన్నపు దారాలతోని కళ్ళ ఎత్తి మీద ఒక్కొక్కటి ఉండేట్టుగా ఏమున్నాయి, కిందేముంది అన్నం, మీదేముంది కత్తి. ఇప్పుడు.